అందరికీ నమస్కారం. నేను మీ ఆడానారాజు. అమరావతి రాజధానికి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు మే 2వ తారీఖున అమరావతి రావడం జరుగుతుంది. అయితే అమరావతి సంబంధించిన అభివృద్ధి అంటే అమరావతి 2.0 అనేది మళ్ళీ మొదలవుతుందని కూడా మనకి నిన్న ఏదైతే మంత్రి గారు ఉన్నారో నారాయణ గారు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అమరావతికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల కోసం నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, ప్రధానమంత్రి గారిని తీసుకొస్తారని కూడా చెప్పడం జరిగింది. మే 2వ తారీఖున నరేంద్ర మోడీ గారు రావడం జరిగింది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం అమరావతి రాజధాని అనే అంశం ఏదైతే ఉందో అది చాలా రాష్ట్ర ప్రభుత్వానికి చాలా బడ్డెన. అదేవిధంగా రాష్ట్రానికి ఖచ్చితంగా ఒక రాజధాని ఉండాలి కాబట్టి ఎంత బడ్డెన పడినా సరే మాత్రం ఖచ్చితంగా ఈ రాష్ట్ర రాజధాని అనేది నిర్మించుకోవాలి అన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఎన్నికల ముందు కూడా కూటమి ప్రభుత్వం ఈ అంశాన్ని చాలా బలంగా ఉపయోగించారు. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం అమరావతి రాజధానికి సుమారుగా అంచనా ప్రకారం 1,09,000 కోట్ల రూపాయలు అంచనా ప్రకారం ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇది కేవలం అంచనానే, అంటే ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అంటే 1,09,000 కోట్ల రూపాయలు అమరావతి రాజధానికి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మనం గమనించినట్లయితే మాత్రం 2014 2019 నుంచి చూసుకున్నట్లయితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 39,000 కోట్ల రూపాయలు ఈ అమరావతి రాజధాని కోసం ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా 2015 2016 సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం అప్పట్లో 1500 కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఒక 1000 కోట్లు ఇవ్వడం జరిగింది. మొత్తానికి 2500 కోట్ల వరకు అప్పట్లో కేంద్ర ప్రభుత్వం సాయం చేయడం జరిగింది. అదేవిధంగా 2024 అంటే మన రీసెంట్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో మళ్ళీ మూడోసారి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 15,000 కోట్ల రూపాయలని అమరావతి రాజధాని కోసం కేంద్ర ప్రభుత్వం ఆ రోజు ఇవ్వడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 2024 2025 సంవత్సరానికి 2004 2025 సంవత్సరానికి అమరావతి అభివృద్ధి కోసం 65,000 కోట్ల రూపాయలను ఖర్చు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక అంచనా వేయడం జరిగింది. ఇప్పుడు ఈ 25 సంవత్సరం అంటే ఈ సంవత్సరం లోపు 65,000 కోట్ల రూపాయలని 24 25 సంవత్సరం లోపు ఈ యొక్క అమరావతి రాజధానికి సంబంధించిన అభివృద్ధి మీద ఖచ్చితంగా ఖర్చు చేయాలని చెప్పి 64,000 కోట్ల రూపాయలని ఆ రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది ఖర్చు చేయాలని చెప్పి. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం 2014 సంవత్సరంలో 34,000 ఎకరాలని ఈ రాష్ట్ర రైతులు రాష్ట్ర ప్రభుత్వానికి 34,000 ఎకరాలని ఈ అమరావతి రాజధాని కోసం ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఇంకా 44,000 ఎకరాల భూమి ఈ రాష్ట్ర అమరావతి రాష్ట్ర రాజధాని అయిన అమరావతి కోసం ఖచ్చితంగా ఇంకా 44,000 ఎకరాల భూమి అవసరం ఉంటుంది అని నిన్న మంత్రి నారాయణ గారు చెప్పడం జరిగింది. ఎయిర్పోర్టు రావాలి, అదేవిధంగా డ్రైనేజీ, రింగ్ రోడ్లు, అదేవిధంగా సుమారుగా 5 ఐకాన్ టవర్లు ఉన్నాయి. ఏదైతే సత్యం, శివం, సుందరం అనే అదే విజ్ఞానం అనేటిది ఏవైతే 2014లో చెప్పారో అవి ఖచ్చితంగా 5 ఐకాన్ టవర్లు అంటే అసెంబ్లీకి కావచ్చు, లేకపోతే ఏదైతే సెక్రటరీ కోసం కావచ్చు, ఇవి మొత్తం 5 ఐకాన్ టవర్లు ఉంటాయి. ఈ ఐకాన్ టవర్ల కోసం, డ్రైనేజీ వ్యవస్థ కోసం, రింగ్ రోడ్డు కోసం, అదేవిధంగా ఏదైతే అండర్ గ్రౌండ్లో ఎలక్ట్రికల్ సంబంధించిన ఈ యొక్క దీనికోసం మొత్తం ఈ యొక్క ఇంకా అమరావతి రాజధాని అభివృద్ధి కోసం అమరావతి కోసం ఇంకా 44,000 ఎకరాలు కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పెద్ద సాయం అవసరం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ యొక్క అమరావతి యొక్క రాజధాని అంశము, అభివృద్ధి, అంచనా వ్యయము, ఖర్చు, అదేవిధంగా ఇక్కడున్న రైతులకి ఇవ్వాల్సిన ఏదైతే వాళ్ళకి డెవలప్ అయిందో ఇవ్వాల్సిన అంశాలు, ఇవన్నీ కూడా గమనించినట్లయితే మాత్రం అమరావతి భారం చూస్తే ఆకాశాన్ని ఉంది, అదేవిధంగా సాయం చూస్తే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం రావాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ అమరావతి అభివృద్ధి కోసం ఆదాయాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది, వెచ్చి చేయాల్సి ఉంటుంది. కేంద్రం నుంచి ఇంకా భారీగా సాయం అందితే తప్ప అమరావతి అంత తొందరగా వేగంగా అభివృద్ధి చెందాలని అంటే మాత్రం ఈ యొక్క పనులు వేగంగా పూర్తి కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కేంద్ర సాయం ఖచ్చితంగా బలంగా ఉంటేనే ఈ అమరావతి రాజధాని అనేది కొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కేంద్రం సరిగ్గా వ్యవహరించలేని పక్షంలో, లేదంటే కేంద్రం గతంలాగే ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా అమరావతికి అడ్డంకులు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఆర్థికంగా మాత్రం ఖచ్చితంగా అమరావతికి చాలా ఖర్చు ఉంటుంది. ఎందుకంటే 1,00,000 కోట్లు పైగానే అంచనా వేశారు. ఇప్పుడు వచ్చి 40,000 కోట్లు ఖర్చు పెట్టారు, ఇంకా 60,000 కోట్లు కావాలి. అదేవిధంగా ఇంకా అంచనా పెరుగుతుంది, ఇంకా 40,000 44,000 ఎకరాల భూమి ఇంకా ప్రభుత్వానికి కావాలి ఏదైతే అమరావతి అభివృద్ధి కోసం అని చెప్తున్నారు. ఈ అంశాన్ని ప్రభుత్వం మళ్ళీ అదొక ఛాలెంజ్గా తీసుకునే అవకాశం ఉంటుంది. రైతుల నుంచి అబ్జెక్షన్ రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. ఈ అమరావతి అభివృద్ధి అనేది ఖచ్చితంగా రాష్ట్రానికి పెద్ద అంశమే కానీ అదేవిధంగా సవాళ్ళు కూడా ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి సవాళ్ళు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారో ఖచ్చితంగా అమరావతికి ఖచ్చితంగా సాయం చేస్తారు. అదేవిధంగా అమరావతికి కావాల్సిన ఏవైతే అంశాలు ఉంటాయో అమరావతికి కావాల్సిన అన్ని విధాలుగా సహకరిస్తారనే భావన అందులో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రధానమంత్రి గారు ఏ రకమైన హామీ ఇస్తారు, లేకపోతే ప్రధానమంత్రి గారు ఈ అమరావతి కోసం ఏ రకంగా ఆర్థికంగా కావచ్చు, లేకపోతే ఇంకే రకంగా కేంద్రం నుంచి ఏ సాయం చేస్తారని చెప్పి మనం మే 2వ తారీఖు వరకు మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.